నిన్నేమో visakhapatnam అన్నారు, ఈవేళ హైదరాబాద్ అంటున్నారు. తెలంగాణలో మన రాజధాని అనేటువంటి తిరిగి ఉండాలి అనేటువంటి భావం ఎంత అసహ్యమైనటువంటి భావం అంటే ఇది న్యాయమైనటువంటిది, ఎవరైనా హర్షించేటువంటి భావమైనది? ఆంధ్రుల ఆత్మాభిమానంతో చెలగాటమాడేటువంటి ప్రక్రియ కాదా ఇది? మతి ఉండే మాట్లాడుతున్నారా, మతి పోయి మాట్లాడుతున్నారా, మతి భ్రమించి మాట్లాడుతున్నారా? ఇంకా ఆటలాడుకుంటారా ప్రజలతో? ఎప్పుడైతే స్టేట్ కన్వీనర్ స్టేట్లో కౌంటర్ ఇవ్వడం జరిగింది హైకోర్టులో, Andhra Pradesh Amaravati is the capital of Andhra Pradesh అని ఈ ప్రభుత్వమే హైకోర్టులో ఎఫిడవిట్లు కౌంటర్ రెండు కూడా దాఖలు చేశారు. తర్వాత పార్లమెంట్లో Concerned minister reply ఇచ్చారు, Andhra Pradesh కి క్యాపిటల్ అమరావతి అని.
TDP PCC.
గజెట్ నోటిఫికేషన్ అయింది. నేషనల్ మ్యాప్లో Andhra Pradesh రాజధానిగా అమరావతి గుర్తింపబడింది. ఇన్ని జరిగిన తర్వాత ఏంటి visakhapatnam ప్రజల్ని ఇంకా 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 మభ్యపెట్టేటువంటి ప్రయత్నాలు కాదా ఇది? వచ్చిందో పోతుందో.